యేసునామమునకే మహిమ ఘనత కలుగును గాక. కీర్తనల గ్రంథము 101వ అధ్యాయము చూసినప్పుడు అక్కడ మొదటి వచనము, మొదటి రెండు వచనాలు చూసినప్పుడు, నేను కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడెదను, నేను నిర్దోష మార్గమున ప్రవర్తించెదను, నువ్వు ఎప్పుడు నా ఇంటి నా వద్దకు వస్తావు అని అక్కడ వ్రాయబడి ఉంది. హల్లెలూయా. మరి కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడేదను. మరి కృప, న్యాయము ఇవి మన దేవుని వల్ల కలిగే ఒక సహాయము, ఆయన కనికరము. మరి ఇవి మనుషుల్లో నెరవేరాలని దేవుడు కోరుచున్నాడు. మనుషులు ఆ యేసుని నమ్మిన వారు ఆ కనికరముతో ఇతరులకి వారి కష్టములో వారిని ఆదరించేవారుగా ఉండాలని, దేవుడు నీకు చేసిన సహాయము, నీకు ఇచ్చిన ఒక స్థితిని బట్టి నీవు మరి నీకు సంబంధించిన బంధువులు కావచ్చు, లేదంటే నీకు సంబంధం లేని వాళ్ళు కావచ్చు, వారికి నీవు సహాయం చేస్తే వారు ఆ యొక్క కష్టంలో నుండి, ఆ యొక్క శ్రమలో నుండి బయటకు వస్తారని నీకు తెలుసు. అలా తెలిసి కూడా నీవు సహాయం చేయకుండా, కనికరించకుండా ఉన్నట్లయితే మరి నీవు మరి దేవుని యొక్క ఆజ్ఞను, మరి దేవుడు నీకు ఇచ్చిన ఆస్తిని, ఆ యొక్క సంపదను దుర్వినియోగం చేసేవాడుగా ఉంటావు. దేవుడు నీకు ఇచ్చిన సంపద కానీ, ఆరోగ్యం కానీ, ఐశ్వర్యం కానీ, ఉద్యోగం కానీ దానితో నీ ఒక్కడవే సుఖించమని కాదు. అలా జీవించినప్పుడు దేవుడు అటువంటి వ్యక్తుల ప్రాణాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోతాడు. యేసు ప్రభు చెప్తాడు కదా, ఒక వ్యక్తి మరి వాడు పొలం విస్తారంగా పండినప్పుడు వాడు తన కోసం ఆలోచించుకున్నాడు, తన సిద్ధపరిచి సంపాదించిన వాడిని ఎక్కడ దాయాలి, ఎక్కడ ఏ కొట్టులో నిల్వ చేయాలనుకున్నాడు, ఇంకా తను సంపాదించిన ధనాన్ని ఏ బ్యాంకులో ఏ అకౌంట్లో వేయాలని ఆలోచిస్తుంటారు. అయితే యేసు ప్రభు చెప్తున్న ఆలోచన ప్రకారం చూస్తే మనం సంపాదించినది మరి మన కోసమే కాదు, దానిని ఎక్కడ నిల్వ చేయాలి, ఎక్కడ దాచుకోవాలని మరి ఆయా ధనవంతుడు ప్రయత్నం చేసి అంటున్నాడు. పెద్ద పెద్ద కొట్లు కట్టిస్తాను, దానిలో నిల్వ చేస్తాను ఆ యొక్క ధాన్యం అంతటిని, అనేక సంవత్సరాలకు సరిపోయే ఆహారము, ధనము, బంగారం సంపాదించాను, ఇంకా నాకు మరణం అనేది రాదు. నేను నా ఆలోచన అది దేవుని దృష్టిలో మంచిది కాకపోయినా నేను గొప్పవాడిగా మరి నా ఇష్ట ప్రకారం జీవిస్తాను అని తన యొక్క దానిలో కలిగిన ఆ యొక్క మరి దుష్ట హృదయం చొప్పున మాట్లాడుచు ప్రవర్తిస్తాడు. కానీ అతను సిద్ధపరిచినవి అతను తినలేడు, అనుభవించలేడని అతను గ్రహించలేకపోయాడు. దేవుడు మాట్లాడతాడు, వెర్రివాడ, నిన్ను ఈ రాత్రి ఈ ప్రాణం తీసుకుని వెళ్ళిపోతాను, నువ్వు సంపాదించినవి నువ్వు ఎవరి వశం చేస్తావు, నువ్వు చనిపోయాక దాన్ని అనుభవించలేవు, అంటే నీవు చనిపోయినట్లు నేనే చేస్తాను అంటున్నాడు. దేవుని కొరకు కాక తన కొరకు తానే ఆస్తి కానీ ధనము కానీ సంపాదించితే ఇటువంటి తీర్పు కలుగుతుందని యేసు ప్రభు తెలియజేస్తున్నాడు. కృపను గూర్చి న్యాయమును గూర్చి మరి మనం ధనవంతులుగా ఉన్నప్పుడు చేయవలసిన మార్గము, మనం చేయవలసిన ధర్మము అది దేవుని ద్వారా చేయాలి. మనము కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు, మన సమస్యల్లో ఉన్నప్పుడు ఆ దేవుని యొక్క కృప కొరకు ప్రార్థించాలి. ఆ దేవుడి మన యొక్క దుర్నీతిని బట్టి, లేదంటే కొన్నిసార్లు మనం చేయని పాపానికి కూడా ఆ యొక్క పేదరికం, దరిద్రం మన తల్లిదండ్రులు చేసిన దానివల్ల కావచ్చు, స్నేహితుల చేతిలో మోసపోయి వారి ద్వారా కలిగిన శ్రమ కావచ్చు. అటువంటి కష్టంలో ఉన్నప్పుడు మరి దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క దయ కొరకు, కృప కొరకు ప్రార్థిస్తే మరి మనము ఆయన సన్నిధిలో ఉండి మరి సంతోషంగా ఉండి దేవుని కీర్తనలు పాడినట్లయితే, అంటే దేవుని సన్నిధిని, దేవుని యొక్క ఆరాధనను మనం విడిచిపెట్టకూడదని తెలుసుకోవాలి. మన యొక్క సమస్యలు దేవుని ద్వారానే తీర్చబడాలి. అంతేకాని మనకు కలిగిన కష్టము, బాధలను బట్టి మనం యేసుని నమ్మి చాలా సంవత్సరాలు అయింది, అయినా మనము ఈ దరిద్రతలో, ఈ విధమైన కష్టంలో, వ్యాధిలో ఉండడానికి కారణం మరి ఈ పరిస్థితులన్నింటి నుండి బయటపడాలంటే మరి దేవుని దృష్టిలో అది దుర్నీతి అయిన, వంకర మార్గమైన, మరి మనకు అది న్యాయము అని అనుకొని మనం వంకరదారులు ప్రవేశించి మరి దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెట్టి మనం ఎప్పుడైతే మన ఆ సమస్యలను బయటికి రావాలని, ఆ ఉన్నత స్థాయికి ఎదగాలని ప్రయత్నిస్తామో తర్వాత మనము ఆ గొప్ప స్థితికి నువ్వు చేరుకోవచ్చు, నీ కష్టంలో బయటికి రావచ్చు. నువ్వు అనుకున్నట్టు ఆ ఆస్తి, ఆ సంపద అనేది నీకు దాన్ని నువ్వు సంపాదించుకునే ఆ సామర్థ్యం కలిగి ఉండొచ్చు. కానీ తరువాత నీ కుటుంబం అది ఒక శ్రమలతో, ఒక వ్యాధులతో నీవు వ్యాధి శ్రమలు అనుభవించే క్రైస్తవుడుగా నీవు జీవించాలి. ఇటువంటిది దేవుని ద్వారా కలగదు. కానీ ఇటువంటి ఆశీర్వాదం, రక్షణ కాదు. దేవుని ద్వారా మనకు కలిగిన శ్రమ, బాధ కలిగిన మనం ఒక <clears throat> నీతి మార్గంలో మరి మనం నమ్మిన దేవుని ఘనపరిచి <clears throat> మనం జీవించినట్లయితే ఆశ్చర్యకరంగా మనల్ని దేవుడు మరి బలపరిచి మన యొక్క సమస్యలన్నిటి నుండి, మనకు కలిగిన ఆ పేదరికం నుండి ఆయన స్వస్థపరచగలడు. అందుకోసమే ఆయన మరి మన కోసం ఆయన సిలువలో రక్తం కార్చి మరి గాయములు పొంది చనిపోయాడని వ్రాయబడింది. ఆయన గాయముల ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది. ఇంకా వాక్యం రాయబడింది, యేసు ప్రభు తాను సిలువ వేయబడి తన యొక్క దారిద్రత వల్ల మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయనే మన నిమిత్తము దరిద్రుడైపోయాడు, మనల్ని గొప్ప వాళ్ళుగా చేయడానికి అని వ్రాయబడింది. కాబట్టి ఈ వాక్యములన్నీ మనలను మరి ఆ దేవుని యొక్క మార్గం ద్వారా మనము దేవునికి సాక్షులుగా ఉండటం ద్వారా మరి నేను నమ్మిన దేవుడు సత్యవంతుడు, ఆ సత్యాన్ని నేను అనుసరిస్తాను. ఆ దుర్నీతి నుండి, ఆ యొక్క దురాశ, అవినీతి ద్వారా వచ్చే ధనం వైపు నేను ప్రయాణం చేయను. ఆ అవినీతి మార్గంలో వెళ్ళి మరి నేను దేవుని మనిషిగా చెప్పుకొని ఆ దుర్మార్గంగా ప్రవర్తిస్తే దాని ద్వారా మరి నేను సంపాదించిన ధనం ద్వారా నేను మంచిగా జీవించగలను అనుకోవచ్చు. కానీ మరి ఒక శాపము, ఒక శ్రమ, ఒక మరణకరమైన ఆ యొక్క పరిస్థితులు నీ కుటుంబం మీద, నీ ఇంటి మీద ఉన్నాయని నీవు తెలుసుకోవాలి. హల్లెలూయా. కాబట్టి దేవుని ద్వారా మనకు రక్షణ కలిగినప్పుడు, మనం దేవుని మార్గంలో ఉన్నప్పుడు మన ఇంటి మీద, మన కుటుంబంలో, కుటుంబానికి రక్షణ కలిగి ఆ తెగులు నుండి, సమస్తమైన మరి ఆ శాపము నుండి మనం విడుదల పొందగలం. ఏదైనా సరే దేవుని ద్వారా ఒక మంచి మార్గంలో మనం మన జీవితాన్ని కొనసాగించాలని ఆ యేసు ప్రభు తన యొక్క నీతి ద్వారా తెలియజేస్తున్నాడు. నేను ఈ కీర్తనలో 101వ అధ్యాయంలో చూసినప్పుడు, నేను నిర్దోష మార్గంలో ప్రవర్తిస్తాను, నువ్వు ఎప్పుడు నా యొద్దకు వస్తావు, ఎప్పుడు నా ఇంటికి వస్తావు అని వ్రాయబడింది. నిర్దోష మార్గంలో ప్రవర్తించే వరకు అలాగే మనం జీవించాలని మనలో మార్పు వచ్చినప్పుడే ఆ యేసుక్రీస్తు యొక్క రక్షణ మన కుటుంబానికి వస్తుంది. యేసు ప్రభు యొక్క సహాయం మనకు, ఆ యేసే మనలో మన కుటుంబానికి రక్షకుడిగా ఉంటాడు. నూతన నిబంధన గ్రంథము లూకా సువార్త 19వ అధ్యాయం చూసినప్పుడు అక్కడ ఒక వ్యక్తిని మనం చూడవచ్చు. గొప్ప ధనవంతుడు యెరికో పట్టణంలో మరి ఆయన నివాసం ఉంటాడు. యేసు ప్రభు ఆయన సువార్త ప్రకటించినప్పుడు మరి కాలినడకన ప్రయాణం చేసేవాడు అంట. ఆయన గాడిదనెక్కి మరి సువార్త కోసం గ్రామాలు వెళ్ళలేదు, లేదా రథంలో ఎక్కి దాని మీద కూర్చొని సువార్త చేయలేదు. కానీ కాలినడకన శిష్యులు కూడా అతనితో నడిచేవారు. యేసుక్రీస్తు ప్రభు తన పనిని మరి దేవుడు యొక్క ఆలోచనతో శ్రమపడి సువార్త ప్రకటించాడు. కొన్నిసార్లు ఆహారం తినకుండా సువార్త ప్రకటించాడు. శిష్యులు అడుగుతారు, నీకోసం మేము ఏమైనా తీసుకుని రావాలా, భోజనం సిద్ధపరుస్తామన్నప్పుడు మరి మీకు తెలియని ఆహారం నాకుంది అంటాడు. నా తండ్రి చిత్తం నెరవేర్చుటే నా యొక్క ఆహారమై ఉన్నది. అంటే దేవుని యొక్క పరిచర్య చేయడం, అనేకుల కొరకు ప్రార్థించడం, అనేకులను స్వస్థపరిచి ఆ మారు మనసు పొందడని సువార్త ప్రకటించడం, దీని విషయమే యేసు ప్రభు ఎక్కువ సమయం గడిపేవాడు. కొన్నిసార్లు ఆయన ఆహారం కూడా తినేవాడు కాదు. కొన్నిసార్లు మరి ఆయన ఎవరైనా ఆయన భోజనానికి పిలిచినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు, ఆ శిష్యులతో కలిసి ఆహారం తినేవాడు. మరి ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు ఆయన మరి మనుషులతో కలిసి మనుషులను ప్రేమించేవాడు. కొన్నిసార్లు పాపులు సుంకరులతో కలిసి భోజనం చేసేవాడు. అది పరిసయ్యులకు శాస్త్రులకు ఇష్టం ఉండేది కాదు. అంటే పాపులతో సుంకరులతో కలిసి భోజనం చేయడం అంటే ఆ పాపుల యొక్క వాళ్ళు ఇచ్చే ధనము, వాళ్ళు ఇచ్చే వాళ్ళ దగ్గర ఏదో లాభం మేలు పొందాలని కాదు, కానీ వాళ్ళ యొక్క మార్గంలో మార్పు చేయడానికి ఆయన వారితో కలిసి జీవించేవాడు. తన యొక్క మార్గంలో నీతి మార్గంలో నడిపించడానికి ఆ పాపులతో కలిసి ఆయన మరి సహవాసం చేశాడు. హల్లెలూయా. మరి యెరికో పట్టణంలో యేసుక్రీస్తు ప్రభు సంచరించినప్పుడు అనేక మంది యేసు ప్రభు వెంట వెళ్ళారు. అనేకులు యేసు ప్రభు మీద పడుతున్నారు. ఎందుకంటే ఆయన వస్త్రాలు ముట్టుకున్నప్పుడు స్వస్థత వచ్చేదట. యేసు ప్రభు చేతులు వేసినప్పుడు స్వస్థత పొందేవారు, ప్రార్థించినప్పుడు గుడ్డి వారి కన్నులు తెరవబడి చూపు పొందేవారు, ఇంకా చనిపోయిన వారు బ్రతికేవారు.
ఇంకా అనేక విధాలుగా మరి వారు దేవుని ద్వారా రక్షణ పొందేవారు. అయితే యేసు ప్రభు వస్త్రాలు పట్టుకుని కూడా చాలామంది స్వస్థత పొందారని బైబిల్లో రాయబడింది. అలాగా 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ వచ్చి తన సమస్య మరి ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా, ఎంత ధనం ఖర్చు పెట్టినా స్వస్థత రాలేదు. మరి చివరిసారి ఈ ప్రయత్నం చేస్తానని యేసు ప్రభు వెనకాతలు వచ్చి ఆయన వస్త్రాన్ని ముట్టిందట. వెంటనే ఆమెలో రక్తధార కట్టింది. ఆమె వ్యాధి స్వస్థత పొందని ఆమె గ్రహించింది. ఆమెకు విడుదల కలిగింది. మరి యేసు ప్రభు చెప్తారు, సమాధానం గల దానివై ఇంటికి వెళ్ళు అంటున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వచ్చిన ప్రతి వారు కూడా శాంతి పొందుకొని వెళ్తారు. స్వస్థత మాత్రమే కాదు, వాళ్ళ శరీరంలో మనుషులు ఉన్న దుఃఖము నుండి, వారి యొక్క ప్రతి విధమైన ఆ గత జీవితంలో కలిగిన పాపము, దాని ద్వారా కలిగిన ప్రతి దుర్నీతి బంధకాల నుండి ఆ పాప మనస్సాక్షిని శుద్ధి చేసి ఆ పరిశుద్ధాత్మ ద్వారా ఆ శాంతి అనేది ఆ మనుషులకు ఇవ్వడం జరుగుతుంది. మరి జక్కయ్య అనే వ్యక్తి యేసు ప్రభువుని చూడాలని ఆ యెరికో పట్టణంలో మరి ఆయన ప్రయత్నిస్తుండగా ఆయన మరి యేసు ప్రభు కనిపించలేదంట. చాలామంది అక్కడ ఉన్నారు. అయితే ఇంకోసారి చూద్దాంలే అనుకోలేదు, కానీ ఎలాగైనా ఈ రోజు మాత్రం దేవుణ్ణి చూడాలి. ఆ యేసు అంటే ఏంటి, అనేకులు ఆయన కోసం ఎంతో గొప్పగా చెప్తున్నారు, ఆయన లోకరక్షకుడు అని చెప్తున్నారు. మరి ఆయన ద్వారా నిత్య జీవం కలుగుతుందంట, పరలోకం వస్తుందంటున్నారు. ఒకసారి ఆయన ఎలా ఉంటాడో చూద్దామని అనుకుని ఈ యొక్క జక్కయ్య చెట్టు ఎక్కాడు. చెట్టు ఎక్కినప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభు మనిషి హృదయము, అంతరంగము, మనుషుల యొక్క మనసు గ్రహించేవాడు. ఆయన మీద ఆసక్తి కలిగిన వారు, ఆయన చూడాలని ఎందరైతే ప్రయత్నం చేస్తారో, ఆయన తెలుసుకోవాలని ఎవరైతే ఆలోచన కలిగి ఉంటారో వాళ్ళకి తప్పకుండా మరి ఏదో ఒక సమయంలో ఆయన దర్శనం అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుణ్ణి మనం వెతికేవారుగా ఉండాలి. దేవుని మనం వెతికినప్పుడు మన సమస్యలు, మన వ్యాధులన్నిటి కూడా దేవుడు స్వస్థపరిచి మన యొక్క అవసరతలను ఆయన తీర్చేవాడుగా ఉంటాడు. ఈ యొక్క మరి జక్కయ్యకు తెలియదు, ఈయన నిత్య జీవం వెతుకుతున్నాడు, ఈరోజు అతనికి మారు మనసు వస్తుంది అని అతనికి తెలియదు. అనేకులకు తన ఆస్తిలో సగం ఇచ్చేస్తాడు. మరి ఎవరి దగ్గర అయితే అప్పుగా తీసుకున్నారో వాళ్ళందరినీ క్షమిస్తానని కూడా జక్కయ్య అనుకోలేదు. కానీ కొన్ని ఊహించని మార్పు జక్కయ్యలో వచ్చింది. యేసు ప్రభు చెట్టు వద్దకు వచ్చి చూసి జక్కయ్య వైపు చూస్తాడు, నువ్వు త్వరగా దిగు, నేను నీతో కూడా ఉంటాను, ఈరోజు నేను నీ ఇంటికే వస్తాను, మరి నీవు నన్ను చూడడానికి ఎక్కడెక్కడో ఎంత ప్రయత్నం చేసావు, చివరికి చెట్టు కూడా ఎక్కువ, కానీ నేనైతే నేను నీ ఇంటికే వస్తాను, మరి చాలా విషయాలు నీతో మాట్లాడాలి, మరి నీవే చాలా విషయాలు మరి నీలో వచ్చిన మార్పు నాకు తెలియజేస్తా ఉన్నాడు. మరి ఆ విధంగా జక్కయ్య సంతోషంతో మరి చెట్టు దిగి ఆయన చేర్చుకున్నాడంట. మరి దేవుని చేర్చుకోవడానికి ఎలా సంతోషంతో ఆయన చేర్చుకోవాలి. దేవుని వాక్యాన్ని, దేవుని నామాన్ని ఘనపరిచిన ఆ సేవకులను మరి విశ్వాసులు కూడా సంతోషంతో వారిని గౌరవించినప్పుడు, వారి గృహాలకు వచ్చినప్పుడు, వారిని వారు ప్రార్థించినప్పుడు మరి దేవుని యొక్క ప్రతినిధిని వారు గౌరవిస్తారు. అటువంటి వారు మరి వారిలో పరిశుద్ధాత్మ శక్తి పనిచేస్తుంది. ఎప్పుడైతే దైవ సేవకుడిని గౌరవిస్తావో అప్పుడు నీలో మార్పు అనేది కలుగుతుంది. నీకు కలిగిన, నీ కుటుంబానికి కలిగిన ఆ వ్యాధులు, తెగుళ్ళ నుండి కూడా నువ్వు విడుదల పొందుతావు. హల్లెలూయా. మరి ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభుని జక్కయ్య సంతోషంతో రిసీవ్ చేసుకున్నాడు. మరి ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు మరి జక్కయ్యలో అప్పుడే పరిశుద్ధాత్మ పనిచేయడం మొదలుపెట్టింది. ఆయన పాపము ఆయన గద్దిస్తుంది. ఆయన సంపాదించిన ధనము, ఆస్తి ఇవేవి కూడా మరి దేవుని ముందు అవి ఒక చాలా, మరి నువ్వు సంపాదించినవి మరి దుర్నీతిలో కూడా ఒక భాగం ఉంది. కాబట్టి వాటిని విడిచిపెట్టి ఎవరెవరికి నష్టం చేసే వారికి సహాయం చేయని ఒక ఆలోచన మరి ఆయన. ఈ విధమైన పరిస్థితుల్లో జక్కయ్య మరి దేవుణ్ణి అంగీకరిస్తాడు. ఆయన సాక్ష్యం చెప్తున్నాడు, నేను ఎవరి యొద్దైనా ఏదైనా అన్యాయంగా తీసుకుంటే దానికి నాలుగంతలు కల్పించేస్తానంటున్నాడు. ఇంకా నా ఆస్తిలో సగం పేదలకు ఇస్తానని చెప్పాడు. మరి ఈ విధంగా తన ఆస్తి, తన భూముల్లో లేని వాళ్ళకి ఇల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో అనేకులు ఉన్నారు. వ్యవసాయం చేసుకోలేక కూలి వాళ్ళుగా ఆ కాలంలో అనేకులు బ్రతుకుతున్నారు. మరి అతను చేసిన సహాయం బట్టి మరి వాళ్ళు పొలము తీసుకుని దున్నుకుని బ్రతికేవారుగా ఉన్నారు. కొంతమంది ఇల్లులు కట్టుకుంటున్నారు. జక్కయ్య ఇచ్చిన స్థలంతో, జక్కయ్య ఇచ్చిన ధనంతో కొంతమంది వారి కష్టములన్నీ తీర్చుకుంటున్నారు, వారి ఆకలి తీర్చుకుంటున్నారు. ఈ విధంగా జక్కయ్య మరి ఆ ప్రాంతంలో మొదట ఆ మనుషులు యేసుప్రభు జక్కయ్య ఇంటికి వెళ్తున్నప్పుడు కొంతమంది అభ్యంతరం తెలియజేస్తారు. ఈ పాపి అయిన మనిషి ఇంటికి ఎందుకు వెళ్తున్నాడు? ఈ జక్కయ్య మార్పు చెందేవాడు కాదు. ఈ జక్కయ్య మరి ఎంతోమంది దగ్గర చాలా ధనం సంపాదించాడు, చాలా పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. కాబట్టి ఇంకా మరి యేసుప్రభుని తీసుకుని వెళ్ళి మరి ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు అని అనుకున్నారు. కానీ మరి జక్కయ్య మరి అతడు దేవునికి భయపడుతున్నాడు. దేవుని అతను మారు మనసు పొందుతారని ప్రజలకు తెలియదు. హల్లెలూయా. కాబట్టి మరి మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యమే అని యేసు ప్రభు ఒకసారి తన శిష్యులతో చెప్తాడు. ఎందుకంటే ఆ ధనవంతుడైన యవనస్తుడు యేసు ప్రభు దగ్గరకు వస్తాడు. నిత్యజీవం పొందడానికి నేను ఏం చేయాలని అడిగినప్పుడు మరి యేసు ప్రభు చెప్తాడు, నీ ఆస్తి అమ్మి పేదలకు ఇచ్చేసి నన్ను వెంబడించు అంటాడు. కానీ ఆ ధనవంతుడు, ఆ యవనస్తుడు ఆ యేసు ప్రభు మాట వినడానికి ఇష్టపడ్డు. ఆ ధనము కంటే అదే నిత్యజీవం అనుకున్నాడు. కానీ మరి తాను నరకానికి వెళ్ళిపోతాడు ఈ యొక్క దేవుని మాట వినకపోతే. మరి ఈ ధనం కోసం ఎన్ని దుర్నీతి అబద్ధములైన ఆడి దాన్ని కాపాడుకోవాలనుకున్నాడు. ఇంకొక వైపు పరలోకం ఆ నిత్య జీవం కావాలనుకుంటున్నాడు. కాబట్టి దేవుడు అటువంటి ఆలోచన కలిగిన వారిని మరి ఎప్పుడు కూడా ఆయన అంగీకరించడు. హల్లెలూయా. మనం దేవుని మాట విన్నప్పుడు, ఈ లోకంలో మనం జీవించినప్పుడు మరి దేవుని యొక్క ఆయన ఇవ్వబోయే నిత్య జీవం పొందుకుంటాం. ఇంకా లోకానికి మనం సాక్షులుగా ఉంటాం. అయితే ఈ శిష్యులతో అంటాడు, అప్పుడు ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కష్టంగా ఉంటుంది అంటాడు. ఈ మనుషులకి అసాధ్యమే, కానీ దేవునికి అసాధ్యమైనవి ఏది ఉండదు అంటాడు.
ధనవంతులు కూడా మార్పు చెంది దేవుని రాజ్యంలో ప్రవేశించగలరు. అది దేవునికి సాధ్యమన్నాడు. అది ఈ యొక్క జక్కయ్య విషయంలో జరిగింది. జక్కయ్య కూడా గొప్ప ధనవంతుడే. అయితే దేవుని యొక్క పరిశుద్ధాత్మ అతనిలో పనిచేసింది కాబట్టి అతను మార్పు చెందాడు. తర్వాత యేసు ప్రభు చెప్తున్నాడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది అంటున్నాడు. అప్పటి వరకు జక్కయ్య కుటుంబం, అతని ఇల్లు, అతని కుటుంబం చూసిన వాళ్ళు ఆశ్చర్యపడతారు. జక్కయ్య లాంటి అతనుకున్న పెద్ద ఇల్లు, అతనుకున్న సంపద చూసి వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు అనుకుంటారు. కానీ వారి కుటుంబంలో ఎంతమంది వ్యాధితో ఉన్నారు, ప్రతి నెల ఎంతమంది, మరి ఎన్నిసార్లు వాళ్ళు సమస్యలతో పోరాడుతున్నారు, ఆ వ్యాధి స్వస్థత పొందకుండా ఎంతమంది మరి గాయములు పాలవుతున్నారు, తెగుళ్ళతో బాధించబడుతున్నారని బయట వ్యక్తులకు తెలియదు. ఎందుకంటే నా ఇంటి మీద దురాత్మ శక్తులు, ఆ యొక్క శాపగ్రస్తమైన ఆత్మలు ఆ కుటుంబాన్ని బాధిస్తున్నాయి. ఎప్పుడైతే యేసు ప్రభు ఆ కుటుంబానికి రక్షణ ఇచ్చాడో, జక్కయ్య మార్పు చెందాడో, ఆ దురాత్మల నుండి, వ్యాధి కలిగించే తెగుల నుండి ఆ కుటుంబానికి రక్షణ కలిగింది. కాబట్టి వాక్యం వింటున్న మీరు కూడా మరి మన విషయంలో మనం క్రైస్తవులుగా ఉంటాం, దేవుని ఆరాధిస్తున్నాం, అనేక నెలలుగా సంవత్సరాలుగా <coughs> బాప్తీసం పొంది మరి క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం. కానీ మరి మనలో కలిగిన దుర్నీతి, మనలో ఉన్న అవినీతి ఆత్మ, ఇది దేవునికి మనకు దూరం చేస్తుంది. మనుషుల దృష్టిలో మంచి వాళ్ళుగా, క్రైస్తవులుగా ఉంటాం, కానీ దేవుని దృష్టిలో మనం మార్పు లేని మనుషులుగా, వేషధారులుగా ఉంటాం. ఇది మనకు, మీ కుటుంబానికి అదొక ఆపదగా, మరి తెగులు కలిగించేదిగా ఉంటుంది. కాబట్టి మనల్ని మనం తెలుసుకొని ఆ యొక్క దేవుని మార్గంలో మనం నడిచినట్లయితే తప్పకుండా మరి దేవుడు మీ కుటుంబానికి దీర్ఘాయుష్షు ఇస్తాడు. మీకు కలుగుతున్న తెగుళ్ళ నుండి, సమస్యల నుండి కూడా, వ్యాధుల నుండి యేసు ప్రభు రక్షిస్తాడు. ఇంకా ఆయన ఇచ్చే నిత్య జీవంలో మీరు ప్రవేశించగలరు. ఈరోజు ప్రార్థించండి. మీకు కలిగిన ప్రతి సమస్య నుండి, ఇంకా దేని విషయంలో మీరు బలహీనులుగా, మార్పు చెందలేని మనుషులుగా ఉన్నారు, ఆ దుర్నీతి నుండి, ఆ యొక్క దురలవాట్ల నుండి విడుదల పొందే ప్రయత్నం చేయండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని కూడా మరి జక్కయ్యను ఏ విధంగా అయితే పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా చేశాడో, ప్రజలు అతన్ని గౌరవించడం మొదలుపెట్టారు. అలాగే మిమ్మల్ని కూడా దేవుడు ఆయన రక్తం ద్వారా పరిశుద్ధులుగా చేయగలడు. ఆయన రక్తం ద్వారా మిమ్మల్ని నీతిమంతులుగా చేస్తాడు. మీకు కూడా సమాజంలో ఒక మంచి పేరు, ఆ యేసుక్రీస్తు కొరకు సాక్షులుగా మీరు జీవించగలరు. ఆమెన్.